తల్లిదండ్రుల ఆశయాలను సజీవంగా ఉంచడం కొద్ది మందికే సాధ్యమని, అలాంటి వారు నిజమైన వారసులని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్న ఎల్ దినకర్ పండట్కర్, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్లు అన్నారు. ఆదివారం శ్రీకాకుళం నగరంలో మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగిన స్వర్గీయ బేవర ముకుందారావు విజయ జయలక్ష్మి దంపతులు స్వర్గీయ కొరికాన అనంత గోవిందారావు మెమోరియల్ స్కాలర్షిప్ల ప్రదానోత్సవ కార్యక్రమానికి కలెక్టర్, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యను ఎవరు దొంగిలించలేరని, అలాంటి విద్యను నిరుపేద ప్రతిభావంతులైన విద్యార్థులకు అందించడం చాలా మంచి పరిణామమని ప్రశంసించారు. విద్యార్థులకు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు పిలుపునిచ్చారు.
అలాగే వాళ్ళ అంకులు, వాళ్ళ మదరు, వారు చేసిన వారు గతంలో ఇక్కడ హెల్త్ డైరెక్టర్గా, అలాగే ఆర్ట్స్ కాలేజీలో ప్రొఫెసర్స్గా కూడా మంచి సేవలు చేశారు. వారు గుర్తుగా, తల్లిదండ్రుల గుర్తుగా అతను ప్రతి సంవత్సరం ప్రతిభావంతులైనటువంటి స్టూడెంట్స్కి టెన్త్ క్లాస్లో టాప్ త్రీ వారికి, అలాగే ఇంటర్మీడియట్లో టాప్ టూ వారికి తీసుకొచ్చి స్కాలర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక కిట్ బ్యాగ్ కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అవి వారు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాం. వారికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మెరిట్ స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేయడానికి కానీ ఆర్థికంగా కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ నమస్కారం.
Thank you అండి.
అలాగే వాళ్ళ అంకులు.